ఈరోజు కార్తీక మాసంలో దశమి, శుద్ధ దశమి కదా. అయితే ఈరోజు రాజ్య వ్యాప్తి దశమి వ్రతం అని కూడా చేస్తారు. అట్లనే ఈరోజు ఏకభుక్తం ఉంటారు కదా, రేపు పొద్దున్న ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళు ఈరోజు ఒక పూట భోజనం చేసి మొదలెడతారు. అసలైంది ఈరోజు యాజ్ఞవల్క్య జయంతి అన్నమాట. ఆయన గురించి చెప్పుకుందాం. యాజ్ఞవల్క్య మహర్షిని తలుచుకున్న, ఋషులను తలుచుకున్న ఆ వైబ్రేషన్తో మనం ఇంకా ముందుకు సాధనలో ముందుకు వెళ్తాం. యోగ సాధనే కాదు, పూజలు వ్రతాలు కూడా చేసుకుంటున్న వాళ్ళు కూడా ముందుకు అంతా అటువంటి గొప్ప వాళ్ళని తలుచుకుంటే మంచిది అన్నమాట. అయితే అతని గురించి, అది కురు పాంచాల దేశం అనే రోజు దేశము. అందు గంగా ప్రవహించేది అనమాట. గంగా ప్రవాహం ఉండేది. ఆ నదీ తీరంన ఒక చమత్కార పరమను నగరం ఉందన్నమాట. ఊరి పేరే చమత్కారపురమను, చమత్కారపురం అంట ఆ నగరం ఉందన్నమాట. ఆ నగరాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. యాజ్ఞవల్కుడు, అతని పేరు యజ్ఞవల్కుడు అని సార్థక నామధేయుడు అనమాట. అతని భార్య సునంద. ఆ దంపతులకు ధనుర్లగ్నమున ఒక కుమారుడు జన్మించాడు. అతడే యాజ్ఞవల్కుడయ్యాడనమాట. యజ్ఞవల్కుడని అతనికి పుట్టినవాడే యాజ్ఞవల్కుడు అనమాట. తన కుమారునికి 5వ ఏట అక్షరాభ్యాసము, 8వ ఏట ఉపనయనము చేశాడు. బ్రాహ్మణులకు చేసుకుంటారు కదా. ఇక్కడ ప్రాతస్మరణీయులైన ఋషి పరంపరలో యాజ్ఞవల్క్య మహర్షి ఒకరన్నమాట. అంటే గొప్ప వంశంలో, అంటే ప్రాతస్మరణీయులు అంటే మనం పొద్దుటే తలుచుకుంటే ఎంత గొప్ప వంశం, గొప్ప గొప్ప ఋషులను తలుచుకుంటాం కదా. అట్లా అటువంటి గొప్ప ఋషి పరంపరలో అతనే ఇతను యాజ్ఞవల్క్య మహర్షి అన్నమాట. అతను ఒకరు. ఇతను భాస్కరుని వద్ద, భాస్కరుని అనే ఋషి వద్ద ఋగ్వేదము, జైమిని మహర్షి వద్ద సామవేదము, అరుణి మహర్షి దగ్గర అథర్వణ వేదము అభ్యసించాడు అన్నమాట ఇతను. ఇక్కడ వైశంపాయని వద్ద యజుర్వేద అధ్యయనం చేశాడు. వైశంపాయని దగ్గర కూడా చేశాక కూడా ఇతను విద్యాహంకారం కలిగి గురుశాపానికి గురై తాను నేర్చుకున్న వేద జ్ఞానం అంతా రుధిర రూపంలో కక్కి శాపాన్ని పొందాడనమాట. అంటే వైశంపాయని వద్ద యజుర్వేద అధ్యయనం చేసుకున్న అక్కడ విద్య అహంకారం అనే కన్నా ఆయనకి అంత కాన్ఫిడెంట్ అనమాట. అంటే వేరే ఒక తప్పు చేసినందుకు వాళ్ళు ఎన్ని రోజుల్లో మళ్ళీ దాన్ని చేయాలన్నమాట. అంటే ఒక మంత్రం తప్పు చెప్పినా వాళ్ళు శాపంలాగా భావించి ఏదో ప్రాయశ్చిత్తం చేసుకుంటారన్నమాట. అలా ప్రాయశ్చిత్తంగా ఒక తోటి సహ విద్యార్థి చేసుకుంటా ఉంటే నేను చిటికలో చేస్తానని, అతను చేసే పనిని నేను చేస్తాను అంటాడనమాట. ఆయనకి అందుకే గురువు గారికి నచ్చదు. అంటే ఆయన గురువు గారు ఎవరో చెప్తే వాళ్ళే చేయాలి కానీ అట్లా అన్నమాట. దీని గురించి స్టోరీ ఉంటది, అంత స్టోరీ మనకు వద్దు కానీ అట్లా అన్నమాట. అందుకనే అంతా అతనికి కాన్ఫిడెంట్ అన్నమాట. తను చేయగలను, ఈజీగా చేసేయగలడు. అతను ఏక సందాగ్రాహం అన్నమాట అతను.
అట్లా నేనే చేస్తానని అన్నాడు కదా, అట్లా గురువు గారు చెప్పిన అతను కాకుండా అలా అన్నందుకు అతను గురు శాపానికి గురై తాను నేర్చుకున్న వేద జ్ఞానం అంతా కూడా రుధిర రూపంలో కక్కి శాపాన్ని బాపుకున్నాడు అనమాట. అంటే కక్కేమన్నాడు అనమాట. అతను కక్కిన పదార్థాన్ని తిత్తిరి పక్షులు తిని అవి తిరిగి పలుకగా ఉపనిషత్తులు అయ్యాయన్నమాట. అందుకే తైత్తిరీయోపనిషత్తు అంటారన్నమాట. తిత్తిరి పక్షులు ఇతను కక్కేసిన దాన్ని ఆ తిత్తిరి పక్షులు వచ్చి తినేసినాయన్నమాట. వచ్చి తిత్తిరి పక్షులుగా వచ్చి తినమని చెప్తాయి, గురువుల ఆదేశాన్ని ప్రకారం జరుగుతుంది. అయితే ఆ తినగా అదే తైత్తిరీయోపనిషత్తు అయిందన్నమాట. తిత్తిరి పక్షులు తిని అవి తిరిగి పలకగా ఉపనిషత్తులు అయినాయన్నమాట. ఇక్కడ చెప్తున్నాడు, అవే తైత్తిరీయోపనిషత్తులుగా ప్రసిద్ధికి ఎక్కాయన్నమాట. ఆ తర్వాత యాజ్ఞవల్కుడు సూర్య భగవాను ఆరాధించి శుక్ల యజుర్వేదాన్ని నేర్చుకుని గురువు కన్నా గొప్పవాడయ్యాడనమాట. అలా సరస్వతిదేవిని ఉపాసించి సమస్త విద్యలు సాధించాడు. తర్వాత కాత్యాయని అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. అంటే కాత్యాయని వివాహం చేసుకున్నాక గార్గి శిష్యురాలైన మైత్రేయి, గార్గి మనకి రామాయణంలో కనిపిస్తుంది, సీతాదేవిని దగ్గరికి, సీతాదేవి వస్తమని గార్గి దగ్గరికి వెళ్ళిందని అట్లా కదా. ఈ గార్గి గురించి జనక మహారాజ్ సభకు వచ్చిందన్నమాట. ఆమె ఆ స్త్రీ అయినా సరే అన్ని వేద వేదాంగాలు చదువుకున్నాడు అనమాట. ఆవిడ శిష్యురాలైన ఈ మైత్రేయి అన్న ఆవిడ యాజ్ఞవల్కుని తప్ప మరొక వివాహం చేసుకోనని శబ్దం చేసి ఈ కాత్యాయని ముందు భార్య ఉంది కదా, కాత్యాయని ఆమెతో స్నేహం సంపాదించి ఆమె సమ్మతితోటే యాజ్ఞవల్కుని భార్యగా, రెండో భార్యగా అయిందన్నమాట. ఈ యాజ్ఞవల్కుడు ఒక వైదిక ఋషిమట, వేదజ్ఞుడు. అందుకే బృహదారణ్య ఉపనిషత్తుల్లో వంటి గ్రంథాల్లో ఈయన గురించి చెప్తారన్నమాట. ఈ శుక్ల యజుర్వేదానికి ముఖ్యంగా గురువుగా పరిగణించబడ్డాడనమాట. అంటే సూర్యుని ఆరాధించడం వల్ల ఈ జ్ఞానాన్ని పొందినట్టు చెప్తారు కదా. యాజ్ఞవల్కుడు తత్వశాస్త్రపరమైన ప్రశ్నలు అడిగి నేతి నేతి అంటే ఇది కాదు ఇది కాదు అనే సిద్ధాంతాన్ని వివరించాడనమాట. ఇది ఆత్మను మరియు విశ్వాన్ని అర్థం చేసుకోవటానికి సహాయపడుతుంది అనమాట. ఇది ఉపనిషత్తుల్లో అన్నిట్లో ఉంటది. ఈ జనక మహారాజు సభలో కూడా ఎవరు ఒప్పుకోరు, కానీ ఈయన మటుకి నేను చెప్పగలను తత్వమని మీరు రామాయణంలో వాటిల్లో ఉంటది. ఇతను ఏంటంటే ఈ వేద జ్ఞానం శుక్ల యజుర్వేదాన్ని స్వీకరించి కూడా దాన్ని ప్రచారం చేసినందుకు ప్రసిద్ధి చెందాడు కదా. ఇక్కడ శతపథ బ్రాహ్మణ ప్రకారం కూడా అతను సూర్య భగవాన్ని ఆరాధించి ఈ వేదాన్ని దర్శించాడు అని చెప్పుకున్నాం కదా. ఇతను తాత్వికవేత్తమాట. ఇటువంటి గొప్ప ఋషులను తలుచుకున్నా గానీ మనకు ఎంతో మంచిది. అంటే ఇతను అస్తిత్వం గురించి, ఒక స్పృహ గురించి, అంటే శాశ్వతమైనది ఎటువంటిది అని అట్లా లోతైన వాటి గురించి చర్చించాడు అనమాట. అట్లా నేతి నేతి అనే జ్ఞాన మార్గాన్ని వివరించాడు కాబట్టి ఇతను గార్గి, వాచక్ని వంటి పండితులతో కూడా తత్వశాస్త్ర చర్చల్లో పాల్గొన్నాడు అనమాట. అలాగే యాజ్ఞవల్క్య గీత అని ఇటువంటి రచనలు కూడా ఉన్నాయి. వాటిలో యొక్క యోగం గురించి, యోగ సిద్ధాంతాల గురించి వివరణలు చెప్పారన్నమాట.
జనక మహారాజు ఆస్థానంలో జరిగిన పండిత సభలో అందరిని ఓడించి ఆ గోవుల్ని తోలుకెళ్ళాడు అనమాట. పండితుల్లో చర్చిలో అందరినీ ఓడించి కూడా తీసుకెళ్ళాడు అనమాట. అంటే ఇతనికి అంటే విద్యా మతం అనే కన్నా ఎంతో బాగా అన్ని ఉరికినే వచ్చేస్తున్నాయి కదా, అతనికి కొంచెం కాన్ఫిడెంట్ ఎక్కువ ఉండటం వల్ల అతనికి ఇట్లా వైశంపాయనుడు గ్రహిస్తున్నాడు. ఒకనాడు వైశంపాయనుడు అదే ఏం తప్పు అంటే మేనల్లుడైన ఒక అవినీతుడై సంచరిస్తుంటే కోపంతో ఒక తన్ను తన్నాడు అనమాట. తప్పు చేశాడు అన్నాను కదా. అలానే ఒక చోట చెప్తారు, ఒక చోట అయితే వేదం తప్పు చెప్పారు అంటారు. అంటే అట్లా కన్ను ఒక కోపంతో తన్ను తన్నాడు కాబట్టి వైశంపాయనుడు బ్రాహ్మణ్ణి కాలుతో తన్న అది బ్రహ్మహత్య సమానం కాబట్టి ఈ పాపం నుండి దూరం అవుటకు ఎట్లా అని శిష్యులందరూ చెప్పగా, ఈ విద్యా గర్వితుడైన అంటే తనకు అన్ని తెలుసు కదా, తెలుసని గర్వంతో అతని గర్వంతో ఇది ఎవరి వల్ల సాధ్యం కాదు గురువర్య, ఇది ఎవరి వల్ల నశించదు, నేను ఒక్కడనే ఆ పాపం నుంచి రక్షించగలను, ఆపగలవాడని గర్వంగా పలికాడనమాట. అప్పుడు వైశంపాయనుడు ఆ శిష్యుడి యొక్క అహంకారాన్ని మండిపడి, యాజ్ఞవల్క, నా వద్ద అభ్యసించిన వేదశక్తితో నన్నే కించపరచదలిచావా, నేను నేర్పింది నా వద్దే కక్కి వెంటనే ఆశ్రమం విడిచిపో అని గురుద్రోహాన్ని కఠినంగా పలికాడనమాట. అట్లా అంటే ఆయన చెప్పిన దాన్ని నేను చేయగలను కాన్ఫిడెంట్ గా గురువుల దగ్గర ఎంత ఎంత ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండాలి కానీ నాకు తెలుసు అన్నట్టు ఉండకూడదు కదా, అదే గర్వం అంటారన్నమాట. గురువుల దగ్గర ఎప్పుడు ఎంత తెలిసినా విద్యని గురువు దగ్గర తెలుసుకుంటూనే ఉండాలి కదా. ఆయన అని కోపం వచ్చిందన్నమాట. నా దగ్గర నేర్చుకున్న అభ్యసించిన వేదశక్తితో నన్నే కించపరిచావా, నేను నేర్పింది నా వద్ద కక్కి వెంటనే ఆశ్రమం విడిచిపోని గురుద్రోహాన్ని కఠినంగా పలికాడు కదా. ఈ యాజ్ఞవల్కుడు గురుపాదాలపై పడి శోకించాడు అనమాట, స్వామి రక్షించు అని. అయితే కూడా కరుణించిన వేడుకున్నా సరే తన తపోబలంతో బ్రహ్మహత్య దోషం బాపి తను నేర్చుకున్న వేదంలో రుద్ర రూపంలో దక్కి వెళ్ళిపోయాడు అనమాట. అట్లనే చూడండి, తన తపోబలంతో బ్రహ్మహత్య దోషము పోగొట్టుకుని తాను నేర్చుకున్న వేదములను రుద్ర రూపమున గక్కి వెళ్ళిపోయాడు అనమాట. ఆ గక్కిన పదార్థంని తిత్తిరి పక్షులు తిన్నాయి అనుకున్నాం కదా. అలా అలా అది మైత్రేయిని అలాగే కాత్యాయనితోటి భార్యను ఇంకా వివరంగా ఉంది కానీ మనకు అంత చాలు. అట్లనే అతనికి కాత్యాయని ద్వారా ముగ్గురు కుమారులు కలిగారు. ఆ ఋషులందరూ కూడా అట్లా మాఘశుద్ధ పౌర్ణమి నాడు యోగేంద్ర పట్టాభిషేకం చేశారని, అదే యోగ యాజ్ఞవల్క్యం అని ప్రసిద్ధికి ఎక్కిందని, అలాగే భార్యలకు కూడా యాజ్ఞవల్కుడు భార్యలకు కూడా తత్వమును ఉపదేశించి సన్యసించాడని అతని పేరు ఒక స్మృతి ప్రచారంలో ఉందన్నమాట. అలా చాలా చెప్తారు, నేను విన్నాను ఇవన్నీ కూడా. ఏదైతే ఏంటి మొత్తానికి అంత గొప్ప ఋషిని అతను జయంతి రోజున అతన్ని ఆరాధిస్తే ఒక జ్ఞాన సంపత్తి కలుగుతుందని ఋషులు ఎవరైనా సరే వాళ్ళ జననం రోజున తలుచుకుంటే మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారన్నమాట. అందుకని తలుచుకోవాలి. ఇంకా స్టోరీ కూడా సన్యసించినప్పుడు కూడా తన ధనం ఇదంతే ఎక్కడో నేను ఇది అది కూడా నేను ఎక్కడో వేద పురాణాల్లో చదివాను, విన్నాను. ధనం అంతా కూడా భార్యలిద్దరూ శరీసగం పంచుతానంటే నాకు ధనం వద్దని మైత్రేయి అయితే జ్ఞాన తత్వాన్ని బోధించమని అడుగుతుంది అని చెప్తారన్నమాట. అంటే నాకు ధనం వద్దు, కాత్యాయనికే ఇచ్చేసేయండి, నాకు తత్వాన్ని బోధించమని మైత్రేయి అని చెప్తారన్నమాట. అలాగే మైత్రేయి ఉపనిషత్తు అంటారు. ఇవన్నీ ఈ స్టోరీ అంతా అక్కడక్కడ అన్ని అన్ని పురాణాల్లోనూ నెక్స్ట్ ఉపనిషత్తుల్లో వస్తుంది. మనం యాజ్ఞవల్కుని తలుచుకుందాం, ఆయన జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.